Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. Assam C M Himanta Biswa Sarma super super సూపరో. ఎందుకు చెప్తున్నాను అంటే, ఎక్కడైనా తీవ్రవాదాన్ని అలాగే మావోయిజాన్ని ఇలాంటి వాటిని అరికట్టాలి అంటే ముందు వీటిని ప్రచారం చేసే వాళ్ళను అరికట్టాలి. తీవ్రవాదుల్ని ఎంతమందిని చంపేసినా, టెర్రరిస్టులని ఎంతమందిని చంపేసినా, మావోయిస్టులని ఎంతమందిని చంపేసినా, వీళ్ళను పోషిస్తున్నా లేకపోతే వాళ్ళ మెదళ్లను తొలుస్తున్న అర్బన్ నక్సల్స్ అంటాం చూసినావా, ఇలాగే అర్బన్ ఏమంటారు టెర్రరిస్టులు అనాలా, అర్బన్ తీవ్రవాదులు అనాలా, అలా జిహాదీ మాటలతోటి యువతని పెడదోవ పట్టిస్తున్న వాళ్ళని ఫస్ట్ అరికట్టాలి. అలాంటి ఒక మహత్తర కార్యానికి శ్రీకారం చుట్టారు అస్సాం సీఎం హిమంత బిశ్వశర్మ. జమాత్ ఉల్ ముజాహిద్దీన్, అలాగే ఈ జమాత్ ఉల్ ముజాహిద్దీన్ బంగ్లాదేశ్కి సంబంధించింది, దీన్ని జేఎంబి అంటారు. అన్సారుల్లా బంగ్లా టీమ్, ఇది మీకు తెలిసిందే A B T. Ansar al Islam A Q I S pro, ఇలా వీటికి సంబంధించిన అనుబంధ సంస్థలన్నీ కూడా ఉగ్రవాద సంస్థలకు సంబంధించిన రాడికల్ లేదా జిహాదీ విషయాల్ని భౌతికంగా డిజిటల్గా ప్రచారించి ప్రసారం చేస్తున్నాయి. వాటిని కలిగి ఉండడంపై అస్సాం ప్రభుత్వం పూర్తిగా నిషేధం విధించింది. అస్సాం ప్రభుత్వ రాజకీయ విభాగం జారీ చేసిన నోటిఫికేషన్లో జమాత్ ఉల్ ముజాహిద్దీన్ బంగ్లాదేశ్, అన్సారుల్లా బంగ్లా team, Ansar al Islam, A Q I S pro లేదా ఇలాంటి ఇతర నిషేధిత లేదా అనుబంధ సంస్థలతో అనుసంధానించబడిన ఏదైనా రాడికల్ లేదా జిహాదీ సాహిత్యం, పత్రాలు, సామాగ్రి లేదా డిజిటల్ కంటెంట్ యొక్క భౌతికంగా లేదా డిజిటల్గా ప్రచురణ అయినా, ముద్రణ అయినా, ప్రసారం చేసిన, పంపిణీ, అమ్మకం, ప్రదర్శన ఇలాంటి నిల్వలన్నింటినీ కూడా నిషేధిస్తున్నట్టు ప్రకటించింది. భారతీయ నాగరిక సురక్షా సంహిత రెండు వేల ఇరవై మూడు బిఎన్ఎస్ఎస్ సెక్షన్ తొంభై ఎనిమిది కింద ఇవ్వబడిన అధికారాలను వినియోగించుకుంటూ అంతర్గత భద్రతను కాపాడడానికి, అదేవిధంగా యువత తీవ్రవాద ప్రచారానికి బలైపోకుండా నిరోధించడానికి అటువంటి తీవ్రవాద లేదా జిహాదీ కంటెంట్ని ప్రచారం చేయడం నిషేధించింది. ఈ సంస్థలకు చెందిన ఏదైనా పుస్తకాలు డిజిటల్ కంటెంట్లో కానీ ముద్రణలో కానీ ఎక్కడైనా అమ్మకానికి ఉంచితే మీ పని ఎట్లుంటుంది తెలుసా, మీ ఊహకు కూడా అందదు అని క్లియర్ కట్గా చెప్పింది. అంతేకాదు, అస్సాం పోలీసులు special branch, crime investigation department, జిల్లా senior superintendent of police, cyber crime యూనిట్లు మరియు అన్ని చట్టాలు ఈ వీటన్నిటిని కూడా అమలు చేస్తున్నాయి. అంటే చాలా పకడ్బందీగా వీటి మీద నిఘా ఉంచారు అనే విషయాన్ని కూడా చెప్పారు. ఈ నోటిఫికేషన్ని కఠినంగా అమలు చేయాలని మరియు దేన్ని ఉల్లంఘించినా సరే వాళ్ళ మీద చట్ట ప్రకారం అన్ని రకాల చర్యలు తీసుకోవాలని, ఎవడైనా చట్ట నిబంధనలను ఉల్లంఘిస్తే చూస్తూ ఊరుకోవద్దని చాలా క్లియర్గా చెప్పింది. ఇక పైన ఏదైతే నేను చెప్పానో ఇదంతా కూడా Assistant Inspector General of Police Law and Order Assam Ulubari Guwahati నుంచి అందుకున్న కమ్యూనికేషన్ని పరిశీలించింది. దీనిలో Jamaat ul Mujahideen Bangladesh, Ansarullah Bangla Team, Ansar al Islam A Q I S pro మరియు ఇతర అనుబంధ గ్రూపులను కేంద్ర ప్రభుత్వం చట్టవిరుద్ధ కార్యక్రమాల చట్టం పంతొమ్మిది వందల అరవై ఏడులోని సెక్షన్ ముప్పై ఐదు కింద నిషేధించింది. భారతదేశ సార్వభౌమత్వం, సమగ్రత మరియు భద్రతకు విఘాతం కలిగించే కార్యకలాపాలలో నిమగ్నమైన ఉగ్రవాద సంస్థలుగా ఇవి పనిచేస్తున్నాయి. సో వాటన్నిటిని పరిశీలించిన తర్వాత మనం టెర్రరిజాన్ని ఎదుర్కోవాలనుకుంటున్నాం. ఉగ్రవాద రహిత దేశంగా భారతే కాదు ప్రపంచం ఉండాలని కోరుకుంటున్నాం. ఎస్, అసలు ఉగ్రవాదం వైపు ఎందుకు అడుగేస్తున్నారు అంటే కొందరు మత ఛాందస్తవాదులు ఉగ్రవాదాన్ని, జిహాదీని దేశం కంటే కూడా ధర్మం కంటే కూడా మతం గొప్పదని, మనం కాని వాళ్ళని కాపీర్లని, వాళ్ళని చంపాలని, లేకపోతే వాళ్ళని మతం మార్చాలని ఇలా చిన్న పిల్లల నుంచి మెదడులోకి చొచ్చించి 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 వాళ్ళ జీవితాలు దేశ జీవితాన్ని కూడా నాశనం చేస్తారు. కాబట్టి ఫస్ట్ ఉక్కుపాదం మోపాల్సింది వాళ్ళ మీదే. నిజంగా ఇలాంటి సాహసోపేత నిర్ణయం తీసుకున్న అస్సాం సీఎం హిమంత బిశ్వ శర్మ గారికి చేతులు జోడించి నమస్కారం చెయ్యకుండా ఉండలేకపోతున్నాం. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ చాలా మంది ప్రతిరోజు చెప్తున్నామండి, R voice R voice political రెండు మన ఛానల్సే. సో చాలామంది అడుక్కుంటుంది అడుక్కుంటుంది అని అంటున్నారు. అలా అనుకోకుండా నా ఛానల్ని నేను నడపాలి అంటే నేను బ్రేక్ ఈవెన్కి వెళ్ళాలి. అలా బ్రేక్ ఈవెన్కి వెళ్ళాలి అంటే మీరు చేసే సబ్స్క్రిప్షన్, మీరు చూసే వీడియో, మీరు షేర్ చేసే వీడియోల ద్వారా వ్యూవర్షిప్ పెరిగి బ్రేక్ ఈవెన్కి వెళ్ళడానికి ఒక దారి దొరుకుతుంది. నేను అడుక్కుంటుంది అనే పదాన్ని చెడిపేయాలి అనుకుంటున్నాను. అది మనసుకు చాలా చాలా బాధ కలిగిస్తుంది. కాబట్టి ఎవ్వరి సహాయం పొందకుండా ఎవరైనా నచ్చి సహాయం చేస్తేనే తప్ప వీడియోస్లో కూడా ప్లీజ్ సపోర్ట్ చేయండి అని అడగకుండా ఈ ఛానల్ని నడపాలని ఒక కోరికతో ఉన్నాను. కాబట్టి ప్లీజ్ వీలైనంత మంది సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ని షేర్ చేస్తూ అలా అనిపించుకోకుండా ఈ ఛానల్ని నడిపే అర్హతను నాకు కల్పిస్తారని ఆశిస్తున్నాను. అప్పటి వరకు మాత్రం ఆర్థికంగా మీరే సపోర్ట్ చేయండి. ఆర్థికంగా అలాగే ఆత్మగౌరవంగా బ్రతకాలి అన్నా మీ చేతుల్లోనే ఉంది. మీరిచ్చే సపోర్ట్ వల్ల మాత్రమే ఆ రెండింటిని చేరుకోగలుగుతాను. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అని అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. అలాగే వ్యాపార ప్రకటనల ద్వారా కూడా eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించి యాడ్స్ ఇవ్వడం ద్వారా కూడా మేము బ్రేక్ ఈవెన్కి వెళ్ళడానికి సహాయం చేయొచ్చు. ఆత్మగౌరవంగా బ్రతకాలి అనుకుంటున్న, అలాగే దేశం కోసం ధర్మం కోసం పనిచేయాలి అనుకుంటున్న ఈ ఛానల్ కోసం మీ వంతు సహకారాన్ని సహాయాన్ని అందిస్తారని ఆశిస్తున్నాం. జై హింద్, జై భారత్.